మేజర్గా వుడ్ కార్వింగ్ వర్క్ అంతా అయిపోయిన తర్వాత ఫినిషింగ్ వర్క్ అనేది ఫైనల్గా చేస్తామండి.
ఓకే అండి.
సో ఫినిషింగ్ వర్క్ అంతా అయిపోయిన తర్వాత ఫైనల్గా మనకి స్ప్రే పాలిష్ అనేది చేస్తాం అన్నమాట. ఇది ఢిల్లీ మోడల్ కట్ అండి. ఇది చాలా హెవీ డిజైన్ అండి ఇది.
ఓకే.
సో ఇది కంప్లీట్గా బలాషా టేక్ తోటి చేసిన మంచం అండి ఇది.
ఓకే. రైట్.
ఇది కూడా కంప్లీట్గా బస్త్ర టేక్ తోటి చేసిన మంచం అండి ఇది.
Okay.
ఇది కంప్లీట్గా హ్యాండ్ మేడ్ అండి. ఇది చేతి Work అండి.
Hand made.
ఇది మిషన్ వర్క్ ఏమి యూజ్ చేయలేదండి దీన్ని. సో ఒరిజినల్గా ఈ 1.25 ఇంచెస్ థిక్నెస్ అనేది పైనుంచి కింద వరకు ఉంటుంది. ప్లస్ మళ్ళీ మనకి బార్డర్ వర్క్ అనేది ఉంటుంది. అది ఇది 1.25 ఇంచ్ థిక్నెస్ అండి ఇది. ప్లస్ మళ్ళీ ఎక్స్ట్రా దీనికి బీడింగ్ వర్క్ అనేది ఉంటుందండి. ఇది వర్క్ కూడా చాలా హెవీ వర్క్ ఉంటుంది. ఫోర్ సైడ్స్ సేమ్ ఇదే డిజైన్ ఉంటుందండి. వీణ మోడల్ మనకి బిస్కెట్ మోడల్ మంచం అనేది పైన ఆ బిస్కెట్ ప్లస్ థిక్నెస్ కూడా 1.5 ఇంచ్ అండి. దానికి ఎక్స్ట్రా మళ్ళీ బీడింగ్ వర్క్ ఉంటుంది. కోల్డ్ సైజ్ వచ్చేసరికి 3.5 into 3.5 size తోటి చేస్తే కొంచెం మంచి క్వాలిటీలో తక్కువ రేట్లో కావాలని అనుకునే వాళ్ళకి మనకి లోకల్ మన ఆంధ్ర టేక్లో ఆఫర్ చేస్తుంటాం అండి.
Andhra.
మరి దగ్గర నుంచి చూస్తే కనుక ఇదంతా కూడా కర్రలో వచ్చిన జాయ్ అండి ఇది.
ఓకే. అదే.
నేను మన సెంటర్ పట్టెలు యూస్ చేసేది ఏ మంచంకైనా సరే గండ్ర కర్ర అనేది యూస్ చేస్తాము.
ఓకే.
సో దీని మనకి ప్లైవుడ్ అంతా కూడా బయట చూసుకుంటే 10 mm ప్లైవుడ్ అనేది యూస్ చేస్తారండి. మన టేబుల్స్ అన్ని కూడా మన దగ్గర అవైలబుల్ అనేది ఉంటాయండి. జనరల్ గా డైనింగ్ టేబుల్స్ వచ్చేసరికి 4 సీటర్ 5x3 size లో అవైలబుల్ ఉంటుంది. సో మన దగ్గర స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసరికి డైనింగ్ టేబుల్స్ 13,000 నుంచి కస్టమర్కి అనేది ఆఫర్ చేస్తాం.
13,000. Okay.
13 and 13 13 sir complete గా ఎస్ మోడల్ సోఫా సెట్ అని అంటారండి.
Okay. S model. Okay.
Yes model అండి. ఇది కంప్లీట్ గా ఫ్రేమ్ అంతా కూడా 100% teakwood తోటి చేసిందండి ఇది. సో ఇది వచ్చేసరికి కంప్లీట్ గా టేక్ మీద రోజ్వుడ్ పాలిష్ అండి.
Okay.
ఇది మనం ఆఫర్ చేస్తుంటాము.
Okay.
ఇది కంప్లీట్ గా ఓవెల్ షేప్ అండి. నెక్స్ట్ రెక్టాంగిల్ షేప్ ఒకటి ఉంటుంది. సరికి మన దగ్గర 3500 స్టార్టింగ్ ప్రైస్ ఉంటుందండి.
3500.
అవి ఇస్తూ ఉంటామండి ఇవి. సో మన దగ్గర బీరువాలు అనేది 9500 స్టార్టింగ్ ప్రైస్.
కోనసీమలో ఒక్కొక్క గ్రామానికి ఒక్కొక్క స్పెషాలిటీ ఉంటుంది. అలాగే కోనసీమలో bodasakurru అనే గ్రామంలో అందరూ teku manchalu తయారు చేయడం వల్ల ఆ గ్రామాన్ని టేకు మంచాల గ్రామంగా పిలుస్తూ ఉంటారు. teku manchalu రేట్లు మిగతా గ్రామాలతో పోలిస్తే తక్కువ రేటుకే లభిస్తూ ఉంటాయి. ఇక్కడ ఇంత ఫేమస్ అవ్వడానికి గల కారణాలు ఏంటో ఈ వీడియోలో చూద్దాం ఫ్రెండ్స్. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనం చేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, బాగా నచ్చితే షేర్ చేసి మీ మిత్రులకు మన ఛానల్ పరిచయం చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. స్పెషల్గా హైప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Do follow my Instagram channel SK Siriki Vlogs.
Audio Jungle.
A happies present నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని అల్లవరం మండలానికి సంబంధించిన bodasakurru అనే గ్రామానికి రావడం జరిగింది ఫ్రెండ్స్.
ఇక్కడ రావడానికి గల ప్రధాన కారణం మాధవి ఫర్నిచర్ షోరూమ్ షాప్ అయితే ఉంది. ఇక్కడ వచ్చేసరికి మంచాల్లో అన్ని రకాలు ప్లస్ ఫర్నిచర్ కూడా చాలా ఐటమ్స్ అయితే ఇక్కడ దొరుకుతాయన్నమాట. అది కాకుండా మంచి క్వాలిటీగా తక్కువ రేటుకి ఇస్తారని చెప్పి తెలిసింది. అందుకని చెప్పి ఈ షాప్లో వీడియో తీయడానికి వచ్చాను ఫ్రెండ్స్. ఈ వీడియోలోకి వెళ్లే ముందు ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే ఛానల్లో కంటెంట్ని చూసి మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనం చేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, బాగా నచ్చితే షేర్ చేసి మీ మిత్రులకు మన ఛానల్ పరిచయం చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ వీడియోకు ఒక లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అయితే అవుతుంది. స్పెషల్గా హైప్ చేయడం మాత్రం మర్చిపోకండి. Do follow my Instagram channel SKS Siriki Vlogs. Sir నమస్తే అండి, మీ పేరండి?
ఇది నమస్తే నమస్తే అండి. నా పేరు రత్నారావు చింత.
bodasakurru అనగానే మొదటగా గుర్తొచ్చేది టేకు మంచాలండి. అసలు teku manchalu ప్రసిద్ధి చెందగల కారణం కూడా చెప్తారా మీరు?
అవునవునండి. అది పూర్వం నుంచి ఎప్పటి నుంచో మా తండ్రుల దగ్గర నుంచి కూడా ఈ వుడెన్ వర్క్ షాప్లే మాది. అసలు టింబర్ ఉండేది మాకు పూర్వం, టింబర్ వ్యాపారాలు.
ఓకే,
ఆ టింబర్ <laughs> గతించిపోయిన తర్వాత ఈ ఫర్నిచర్లో దిగాం మేము. అప్పటి నుంచి కూడా ఇలాగే కొనసాగుతుంది.
చెప్పండి.
ఇది ఫర్నిచర్ అనేటువంటిది మేము వర్క్ షాప్ మాత్రం 1977లో స్టార్ట్ చేస్తామండి.
ఓకే,
ఇది అల్లవరం మండలం. ఇది అల్లవరం మండలం, bodasakurru, ఈస్ట్ గోదావరి, శ్రీ అంబేద్కర్ కోనసీమ జిల్లా అంటారు.
అల్లవరం మండలం. ఓకే అండి.
ఇది వరకంటే డైరెక్ట్ ఇది కాకినాడ, ఈస్ట్ గోదావరి అనేవారు.
అవును.
ఈ మధ్యకాలంలో అంబేద్కర్ కోనసీమ జిల్లా.
ఓకే
ఆ కోనసీమ జిల్లాలో అల్లవరం మండలంలో bodasakurru అని ఒక విలేజ్ మాది.
ఓకే,
ఆ విలేజ్లో హైవే పక్కనే ఉంటుందండి మాది.
హైవే పక్కన లొకేషన్ ఈజీగా తెలుసుకోవచ్చు మనం.
తెలుస్తుంది.
ఓకే అండి.
అది పూర్వం నుంచి అది మాకు తయారండి. అది హోమ్ మేడ్, అది రెడీమేడ్ షాప్లో కాదు.
అవునండి.
ఇది ఆర్డర్ పురవాయించుకుంటారండి. ఆ వుడ్ మేము డైరెక్ట్గా ఆక్షన్లో పాడుకుంటాం మేము.
ఓకేనండి. వుడ్డు.
ఆ కలప ఏం చేస్తామంటే మాకు ఏజెంట్లు ఉంటారండి.
ఓకే
ఏజెంట్ల ప్రకారంగా బలాషా వెళ్తాం, ఛత్తీస్గఢ్ వెళ్తాం, అలాగే ఎంపీ కూడా వెళ్తాం.
ఓకే అండి.
అది పక్కా బిల్లులతో బిల్లులు మెయింటైన్ చేస్తాం. అది తయారు చేస్తాం.
ఓకే అండి.
కలప ఇక్కడికి వస్తుంది. ఆక్షన్ అయిపోయిన తర్వాత రాజమండ్రి రావచ్చు, అమలాపురం రావచ్చు లారీల మీద అండి. అది ఆ వుడ్ని పుచ్చుకొని క్వాలిటీ ఫస్ట్ ఏంటంటే క్వాలిటీ మెయింటైన్ చేస్తామండి. ఆ క్వాలిటీ ప్రకారంగా వచ్చి మాకు ఆర్డర్ ఇస్తూ ఉంటారు.
అవునండి.
దాని ప్రకారంగా తయారు చేసి పంపిస్తూ ఉంటాం.
ఎక్కడ పంపిస్తారండి మీరు?
ఒక్క చోట కాదండి, మన ఇతర స్టేట్లు కూడా వెళ్తాయి. వాళ్ళు సొంతంగా చేయించుకొని ఇంటికి పట్టుకెళ్ళిపోతారు.
ఓకే,
ఆ చేయించుకున్న తర్వాత వాళ్ళు పాపలకి, అమ్మాయిలకి, అబ్బాయిలకి కావాలంటే వాళ్ళు పంపించుకుంటారు. అలాగే మమ్మల్ని పంపించమన్నా మేము పంపిస్తాం. అది
ఆన్లైన్ ఇప్పుడు ఆన్లైన్ మోడల్ చూపించి ఏమని చేస్తారండి?
చూపిస్తామండి. ఆన్లైన్లో కూడా పెడతాం.
ఓకే
వచ్చి ఎక్కువ 90% వచ్చి ఆర్డర్ చేస్తూ ఉంటారండి.
ఓకే అండి.
ఇక్కడికి ఆర్డర్ చేస్తే ఆ ఆర్డర్ ప్రకారంగా తయారు చేస్తాం. వర్క్షాప్ ఉంది మాకు.
ఓకే అండి,
వర్క్షాప్కి వెళ్ళి చూసుకుంటూ ఉంటారు.
అలాగే.
ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ తయారు చేస్తూ ఉంటారు.
ఓకే అండి.
నెంబర్ 1 వుడ్తోటే ఇస్తాం తప్ప వేరే కర్ర ఉండదు.
ప్యూర్ టేకు
Pure Balasha, pure Bastar, pure MP.
అలా. Okay Okay.
అది Madhya Pradesh సరుకు కూడా వాడతామండి.
Thanks. Okay.
అలాగే మన ఆంధ్ర సరుకు కూడా ఉంది, అందుకు కూడా తీసిపోయే పని ఏం కాదు, కానీ ఆంధ్ర సరుకుతో కూడా చేసిస్తాం.
Okay అండి.
మన ఆంధ్రాది అయితే కొంచెం రేట్ తక్కువ ఉంటుంది.
రేటు తక్కువ ఉంటుంది.
అది ఓ మాసం నుంచి ఉన్నాయి రేట్లు అంటే ఏ రేట్లో వాళ్ళ యొక్క విధానాన్ని పుచ్చుకుని వాళ్ళ క్వాలిటీని పుచ్చుకుని రేట్లు ఉంటాయి.
ఓకే అండి. Thanks అండి.
మీకు 30,000 నుంచి కూడా ఉంది మంచం.
ఓకే, స్టార్టింగ్ ప్రైస్ ఎంత ఉంటుంది అంటారు?
స్టార్టింగ్ ప్రైస్ అంటే మీకు 18, 5, 6 మంచం.
18, 5, 5, 6 మంత్ స్టార్టింగ్ ప్రైస్ 18,000.
అది అక్కడి నుంచి ఆ క్వాలిటీని పుచ్చుకుని రేట్లు ఉంటాయి.
ఓకే. ఓకే అండి. అంటే మన టేక్ యొక్క మందంతో కాస్ట్ బట్టి ఉంటుంది మనకి.
అది అది అంతే.
ఓకే అండి.
ఇంకోటి ఏమిటంటే ప్లైవుడ్ కూడా బల్క్గా మేము ఖరీదు చేసుకుంటాం.
ఓకే అండి.
16 mm ప్లైవుడ్లు ఇస్తాం. వాళ్ళు 10 mm వేస్తూ ఉంటారు కొందరు, డమ్ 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 సౌండ్లు వస్తాయి.
అదే సౌండ్లు వస్తూ ఉంటాయి.
ఏ అడ్డం గండ్ర వేస్తామండి.
ఓకే అండి.
గండ్ర వుడ్ అనేటువంటిది మంచి క్వాలిటీ వస్తుంది. అంచేత క్వాలిటీని పుచ్చుకునే మమ్మల్ని వాడుతున్నారు.
ఓకేనండి.
అది సార్. Okay ఓకే.
thanks అండి.
సో ఇది కంప్లీట్గా బలాషా టేక్ తోటి చేసిన మంచం అండి. ఇది కోల్డ్ కానీ డిజైన్ కానీ చాలా హెవీగా ఉంటుందండి.
ఓకే.
ఇదంతా కంప్లీట్గా మిషన్ వర్క్ అండి. ఇది అది వచ్చేసరికి చేతి వర్క్ అండి. ఇది అవునండి, హ్యాండ్ వర్క్.
చేతి వర్క్ అండి ఇది. ఓకే.
ఇదంతా కూడా కంప్లీట్గా మిషన్ వర్క్ అండి. ఇది సైడ్ పట్టీలు కూడా 13 ఇంచెస్ అండి. మీకు హెడ్ కాలబోర్డు ఏదైతే విత్తున్నదో సేమ్ అదే వెడల్పు సైడ్ పట్టీలు కూడా వస్తుందండి. మీకు 3 సైడ్స్ కూడా సేమ్ అదే వెడల్పుతో ఉంటుందండి.
అదే ఇది ఎంత పడుతుందండి కాస్ట్?
ఇది జనరల్గా మనకి ఎంత హెవీగా లెగ్స్ అది పెట్టి మిషన్ వర్క్ తోటి చేయించుకోవాలనుకుంటే కనుక మనకు 40,000 ప్లస్ అనేది అవుతుందండి. ఈ సైజులో 40,000 ప్లస్ అనేది ఉంటుందండి మంచం.
ఎంతండి?
ఇది చుట్టూ సేమ్ డిజైన్ అండి.
చుట్టూ డిజైన్ ఉంది కదండి దీనికి. ఓకే.
కాళ్ళ వైపు కూడా లెగ్స్ మీరు చూసుకుంటే 4.5 by 4.5 size అండి. అది ఇది చాలా హెవీ సైజ్ లెగ్స్ అండి ఇవి.
ఓకే. అదే సరే చెప్ప.
సో మనం వచ్చేసరికి ఈ మంచాన్ని కస్టమర్కి 28,000 నుంచి 30,000 మధ్యలో ఆఫర్ చేస్తాం సార్. ఇది 30,000 అండి.
28,000 నుంచి 30,000. ఓకే. సరే చెప్ప.
ఇది కూడా కంప్లీట్గా బస్త్ర టేక్ తోటి చేసిన మంచం అండి.
ఓకే.
ఇది కంప్లీట్గా హ్యాండ్ మేడ్ అండి. ఇది చేతి వర్క్ అండి.
హ్యాండ్ మేడ్
ఇది మిషన్ వర్క్ ఏమి యూజ్ చేయలేదండి దీంట్లో. సో మీకు ఇంతకుముందు చూపించింది మిషన్ వర్క్, ఇది వచ్చేసరికి చేతి వర్క్ అండి.
చేతి వర్క్.
ఇది జనరల్గా ఈ డిజైన్ తోటి ఈ క్వాలిటీ తోటి మనకి బయట 38,000 to 48, 40,000 మధ్యలో అనేది ఉంటుందండి. సో మనం ఇది వచ్చేసరికి 28,000 to 30,000 మధ్యలో అనేది కస్టమర్కి మనం ఆఫర్ చేస్తాం సార్ ఇది.
ఓకే.
సో ఇది కూడా కంప్లీట్గా బలాషా టేక్ అండి.
చాలా సెట్. ఓకే. ఇది కూడా మిషన్ వర్క్ లాగా సార్?
ఇది మిషన్ వర్క్ అండి ఇది. సో మీరు ముందు నుంచి చూసుకుంటే ఫస్ట్ హ్యాండ్ వర్క్, తర్వాత machine work, Next మళ్ళీ హ్యాండ్ వర్క్, ఇది కూడా మిషన్ వర్క్ అండి.
Machine work. Okay. ఇది ఎంతమంది ఉంటుంది సార్ ఇది టేకు థిక్నెస్
థిక్నెస్ ఏదైనా సరే మనం యూజ్ చేసేది 1.25 ఇంచ్ అండి.
1.25.
అంటే మిషన్ మీద మన కటింగ్ అనేది చూసుకుంటే కనుక 1.5 ఇంచ్ అనేది ఉంటుంది. బట్ మనకి ఫినిషింగ్ ఫైనల్ అవుట్పుట్ అంతా అయ్యేసరికి మనకి 1.25 ఇంచ్ ఉంటుంది.
ఇప్పుడు కస్టమర్ అనేది ఇప్పుడు 2 ఇంచెస్ 3 ఇంచెస్ పెంచమని పెంచుతారా మీరు? 2 ఇంచెస్ అదే కాస్ట్ వేరియేషన్ ఉంటుంది.
దాన్ని బట్టి కాస్ట్ వేరియేషన్ అనేది ఉంటుందండి, పెంచుకోవచ్చు. బట్ అలా అంత హెవీ థిక్నెస్ పెట్టుకోవటం వల్ల ఏమవుతుంది అంటే అండి, ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఇది ఉన్నది కదండి.
అదే.
సో ఇక్కడ నుంచి కింద నుంచి దానికి వెయిట్ అంతా దాని మీద పడి ఆ జాయింట్స్ దగ్గర ఖాళీ అనేది రావడానికి ఛాన్స్ ఎక్కువ ఉంటుంది అనమాట.
ఓకే.
మన థిక్నెస్ పెరిగే కొద్దీ బరువు పెరుగుతుంది కాబట్టి ఆ కంప్లైంట్ అనేది రావడానికి ఛాన్స్ ఉంటుంది. ప్లస్ దీనికి 1.25 ఇంచ్ కాకుండా మళ్ళీ వెనకాల ఆల్రెడీ బార్డర్ చేస్తాం అనమాట అండి. దీనికి బీడింగ్ వర్క్ అనేది ఉంటుందండి.
ఓకే.
సో ఒరిజినల్గా ఈ 1.25 ఇంచెస్ థిక్నెస్ అనేది పైనుంచి కింద వరకు ఉంటుంది. ప్లస్ మళ్ళీ మనకి బార్డర్ వర్క్ అనేది ఉంటుందండి. అది ఇంకొక 1 ఇంచ్ బార్డర్ వర్క్ ఉంటుందండి దానికి.
థిక్నెస్ హైయెస్ట్గా 2 ఇంచెస్ పెట్టుకుంటారు మినిమం, ఇంకా అంతకన్నా
సో ఇది కూడా సేమ్ అదే టైప్ అండి, మిషన్ వర్క్ అండి.
అదేనండి. ఓకే.
ఇది 1.25 ఇంచ్ థిక్నెస్ అండి ఇది. ప్లస్ మళ్ళీ ఎక్స్ట్రా దీనికి బీడింగ్ వర్క్ అనేది ఉంటుందండి.
ఓకే.
సో కోల్డ్ కూడా same as it is heavy design తోటి 3.5 by 3.5 size తోటి చేస్తామండి ఏ మంచంకైనా సరే. ఇది వచ్చేసరికి వీణ మోడల్ మంచం అండి. ఇది
మోడల్ ఆల్రెడీ కింద 6x6 చూసాం, ఇది 5 5x6.
6x6 ఉన్నదండి. అవునండి, ఇది 5x6 అండి.
ఇది ఎంత పడుతుందండి?
ఇది మామూలుగా బయట మీరు చూసుకుంటే కనుక 45,000 వరకు కాస్ట్ అనేది జనరల్గా బయట ఎక్కడైనా సరే ఉంటుందండి.
ఓకే అండి.
ఇది వర్క్ కూడా చాలా హెవీ వర్క్ ఉంటుంది. 4 సైడ్స్ సేమ్ ఇదే డిజైన్ ఉంటుందండి వీణ మోడల్.
ఇది ఎంత పడుతుందండి?
ఇది వచ్చేసరికి మన కస్టమర్కి 35,000 ఆఫర్ చేస్తున్నాం సార్. ఇది
35,000. ఓకే. 6x6 ఎంత పడుతుంది అన్నారు వినమోళ్ళు?
6x6 వచ్చేసరికి మనకి 40 నుంచి 44,000 మధ్యలో ఉంటుంది.
ఓకే.
ఇది అమలాపురం నుంచి ఒక కస్టమర్ ఆర్డర్ మీద చేయించుకున్నారండి. ఇది ఆర్డర్ మీద చేయించుకున్నారండి ఇది.
ఓకే, ఆర్డర్ చేయించుకున్నాను సార్ ఇది. ఓకే ఓకే.
సో జనరల్గా ఏంటంటే బిస్కెట్ మోడల్ మంచం అనేది ఆ డిజైన్ ఉన్నది కదండి, అదంతా కూడా పైన అంటింపు ఉంటుందండి. బట్ అవునండి, పైన డిజైన్ తీసుకొచ్చి వేరే వేరే పీసులు దానికి అటాచ్ చేస్తాము.
అంటే ఓకే, అదే.
బట్ దీనికి వచ్చేసరికి ఆ కస్టమర్ ఏంటంటే దీనికి అలా వద్దు, ఓన్లీ నాకు వుడ్లోనే కార్వింగ్ వర్క్ కావాలని చెప్పి ఆర్డర్ మీద చేయించుకున్నారండి.
ఓకే,
మనకి బిస్కెట్ మోడల్ మంచం అనేది పైన ఆ బిస్కెట్స్ పైన అలా అంటించి టైప్లో అయితే మనకి 28,000 నుంచి 30,000 మధ్యలో ఉంటుందండి మంచం వచ్చి.
అదే.
సో ఇది ఆర్డర్ మీద ఒక వుడ్ క్వాలిటీ కూడా ఆయన దగ్గర ఉండి చేయించుకున్నారండి. ఇది దీనికి
ఓకే. ఇప్పుడు ఈ కుషన్కి ఎంత పడుతుందండి ఇది?
ఇది పరుపు వచ్చేసరికి మనకి 5x6 6,000 starting price అండి.
ఓకే.
మన దగ్గర అవైలబుల్ మ్యాట్రెస్ అప్ టు 30,000 ఉన్నదండి 5x6.
ఏమేమి ఉన్నాయి సార్ మీ దగ్గర కంపెనీస్ మ్యాట్రిక్స్లోని?
మన దగ్గర డ్యూరోఫ్లెక్స్ మాది డీలర్షిప్ ఉన్నదండి, Duroflex store అండి ఇది.
Duroflex, okay, branded company.
అవునండి, Duroflex, Century, Nilkamal, next Peps ఉన్నదండి, జాయ్ స్లీప్ ఉంది, నెక్స్ట్ డ్రీమ్ బెస్ట్ అని ఇంపోర్టెడ్ మ్యాట్రెస్ ఉన్నాయి, కాయిర్ స్టార్ ఉన్నది, రిలాక్స్వెల్ ఉన్నది.
Okay okay ఓకే
చాలా all major companies mattress అన్నీ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయండి.
okay. All major companies. ఇది ఎంత పడుతుంది అన్నారండి కాస్ట్?
ఇది వచ్చేసరికి జనరల్గా ఇది ఆర్డర్ మీద చేయించుకున్న మంచం, వుడ్ అది కూడా క్వాలిటీ ఈ క్వాలిటీలో కావాలని చెప్పి చేయించుకున్నారు.
ఆర్డర్ మీద తెచ్చుకున్నాం.
సేమ్ ఇదే క్వాలిటీ మంచం మనకి ఇంపోర్టెడ్ వుడ్లో అయితే 28 నుంచి 30,000 అవుతుందండి. ఇది వచ్చేసరికి ఆర్డర్ మీద 38,000 చేయించుకున్నారు.
38,000 పడుతుంది. ఓకే
అంటే ఇది పైన ఎక్స్ట్రా అంటిం కాకుండా వుడ్లోనే కార్వింగ్ అండి అదంతా కూడా
ఓకే ఓకే
కంప్లీట్గా మిషన్ వర్క్ తోటి చేసిన మంచం అండి ఇది.
ఓకే.
ఇది డిజైన్ అనేది మీరు చూసుకుంటే కనుక చాలా హెవీగా ఉంటుంది చెక్కుడు, ప్లస్ థిక్నెస్ కూడా 1.5 ఇంచ్ అండి. దానికి ఎక్స్ట్రా మళ్ళీ బీడింగ్ వర్క్ ఉంటుంది. కోల్డ్ సైజ్ వచ్చేసరికి 3.5 into 3.5 size తోటి చేసామండి.
కోడ్ కూడా డిజైన్ వర్క్ చేశారండి.
కోడ్ మీద కూడా డిజైన్ వర్క్ ప్లస్ పైన కూడా మళ్ళీ ఈ టర్నింగ్ అనేది చేయించు అనమాట.
ఓకే ఓకే ఓకే.
మీరు జనరల్గా చూసుకుంటే కనుక చాలా ఫినిషింగ్ కూడా ఎక్సలెంట్గా ఉంటుందండి. పాలిష్ కూడా కంప్లీట్గా గ్లాసీ ఫినిష్ అండి ఇది.
ఇప్పుడు మంచం ఆర్డర్ ఇవ్వగానే ఎన్ని రోజులు పడుతుందండి మీకు ఆర్డర్?
మీకు జనరల్గా రెడీగా ఉంటే కనుక మీకు ఇమీడియట్గా same day next day dispatch చేసేస్తామండి.
ఓకే.
లేదు మోడల్ ఏదైనా మీకు ఒక మోడల్ సెలెక్ట్ చేసుకుని చేసి ఇవ్వాలంటే కనుక మన దగ్గర 15 to 20 days time అనేది పడుతుంది.
మన డిజైన్ 10 to 20 days పడుతుంది.
15 to 20 days.
Okay
ఇది కూడా బలాషా టేక్లో చేసిందండి ఇది. ఇది వచ్చేసరికి కంప్లీట్గా మిషన్ వర్క్ అండి. మిగతా మంచాలతో పోల్చుకుంటే కనుక ఇది కొద్దిగా హైట్ తక్కువ అండి. ఇది 2 to 3 inches height తక్కువ ఉంటుంది.
ఓకే.
సో మనకి కాస్ట్ కూడా చాలా ఎఫెక్టివ్గా ఉంటుందండి, చాలా తక్కువగా ఉంటుంది ఇది. సో మీరు ఇప్పటి వరకు చూసిన మంచాలన్నీ కూడా మనకి 30 ప్లస్లో ఉన్న 28, 20, 29, 30, 35,000లో ఉన్నాయండి. ఇది వచ్చేసరికి మీకు డిజైన్ బట్టి 24,000 నుంచి 30,000 మధ్యలో అవైలబుల్ అనేది ఉంటుందండి.
30,000 పడుతుంది. ఓకే
సో మనం సెలెక్ట్ చేసుకునే డిజైన్ బట్టి సేమ్ ఇదే క్వాలిటీ వుడ్ తోటి మనకి 24 స్టార్టింగ్ ప్రైస్ అండి ఈ క్వాలిటీ వుడ్ తోటి.
ఓకేనండి.
సో ఇది కూడా మీకు ఆల్రెడీ ఇందాక 6x6లో చూపించండి, సేమ్ అదే మోడల్ 5x6 అండి ఇది.
అవునండి. ఇది 6 5. ఓకే.
సో ఈ మోడల్ వచ్చేసరికి ఈ క్వాలిటీ వుడ్లో మనం 28,000కి కస్టమర్కి అనేది ఆఫర్ చేస్తున్నాం.
28,000.
అవునండి.
ఓకే అండి.
సో ఇందులో కనుక మీకు ఇంకా హెవీ లెగ్స్ ఇంకా హైట్ కావాలంటే దాన్ని బట్టి కాస్ట్ వేరియేషన్ అనేది కొంచెం పెరుగుతుంది.
ఓకే.
సో వుడ్ క్వాలిటీలో ఏదైనా కొంచెం దీని కన్నా తర్వాత క్వాలిటీలో కావాలంటే దాన్ని బట్టి ఇంకా తక్కువలో కూడా మనం చేసి పెడతాం సార్.
Okay.
సో మనకి ఏంటంటే ఇప్పటి వరకు బలాషా టేక్, బస్తర్ టేక్ అనేది చెప్పాం అనమాట. సో బలాషా టేక్, బస్తర్ టేక్ అనేది ఏంటంటే జనరల్గా హై క్వాలిటీ వుడ్ ఉంటుంది, కాస్ట్ కూడా కొంచెం ప్రీమియంగా ఉంటుందండి.
Okay.
So మనకి కొంచెం తక్కువలో కావాలి, సో యావరేజ్గా కొంచెం మంచి క్వాలిటీలో తక్కువ రేట్లో కావాలని అనుకునే వాళ్ళకి మనకి లోకల్ మన ఆంధ్ర టేక్లో ఆఫర్ చేస్తూ ఉంటామండి మనం.
Andhra teak. Okay.
Andhra take అండి ఇవన్నీ కూడా.
Okay.
సో ఆంధ్ర టేక్లో అనేది మన దగ్గర స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసరికి 16,000 నుంచి అవైలబుల్ అనేది ఉంటుందండి.
16,000. Okay.
16,000 starting price అండి ఇది. అందులో మనకి అప్ టు 25,000 వరకు కాస్ట్ అనేది ఉంటుందండి.
Okay.
So ఇది వచ్చేసరికి కంప్లీట్గా లోకల్ టేక్ తోటి చేసిందండి. మనం లోకల్ టేక్ తోటి చేసాము అని చెప్పేసి ఫుల్ వైట్ ఉన్న కర్ర ఏమి యూస్ చేయమండి ఇది.
అదే.
మీరు ఒక్కసారి దగ్గర నుంచి చూస్తే కనుక ఇదంతా కూడా కర్రలో వచ్చిన జాయ్ అండి ఇది.
ఓకే.
సో ఇదంతా కూడా లోకల్ టేక్లో అయినా సరే బాగా ముద్ర కర్ర యూస్ చేసి చేస్తామండి. సో ఇది వచ్చేసరికి కస్టమర్కి మనకు 20 నుంచి 22,000 మధ్యలో అనేది మనం ఆఫర్ చేస్తున్నాం ఇది.
ఇప్పుడు ఓవరాల్గా కుషన్తో మొత్తం ఓవరాల్గా ఎంత పడుతుందండి?
పరుపు వచ్చేసరికి మన స్టార్టింగ్ ప్రైస్ 6,000 అండి.
6,000. మొత్తం ఓవరాల్గా ఎంత పడుతుందండి?
6,000, ఇంకా తక్కువలో అంటే 5,000 నుంచి ఉంటుందండి.
ఇప్పుడు ఇదే ప్రజెంట్ కాస్ట్
సో పరుపు మంచం రెండు కలిపి మనకి స్టార్టింగ్ ప్రైస్ 25,000 నుంచి ఉంటుంది.
25,000 పడుతుంది.
అదే మనకి 16,000 మంచం అనేది సెలెక్ట్ చేసుకుంటే కనుక కాళ్ళ వైపు డిజైన్ అనేది ఉండదండి దానికి.
అదేలేండి.
సో సైడ్ కూడా పట్టి ఎంత వెడల్పు ఉండదండి, దానికి 6 ఇంచెస్ వస్తుందండి సైడ్ పట్టి. సో Present అది మంచం రెడీగా అవైలబుల్ లేదండి.
సైడ్ పట్టి. Okay. Okay.
So ఈ సైడ్ పట్టి మనకి 20,000 ప్లస్లో చూపించినది కూడా 12 ఇంచెస్ వెడల్పు ఉంటుంది. సో మనకి 16,000 చెప్పింది ఏంటంటే ఇందులో హాఫ్ వస్తుంది అనమాట.
Okay. Okay.
So దానికి చిన్న వర్క్ ఉంటుంది, ప్లస్ కాలు వైపు కూడా ఫ్లాట్గా ఉంటుందండి అది. ఇది వచ్చేసి ఇది కూడా మనకి లోకల్ టేక్ అండి.
Local teak.
ఇది 19,000. ఇది ఏంటంటే పాలిష్, హ్యాండ్ పాలిష్ అండి, స్ప్రే పాలిష్ కాదండి, ఇది Hand polish అండి ఇది.
Hand polish. Okay.
సో దాంట్లో మీకు గన్ పాలిష్కి హ్యాండ్ పాలిష్కి వేరియేషన్ అనేది చూసుకుంటే క్లియర్గా తెలుస్తుంది, షైనింగ్ ఎక్కువ ఉంటుంది. సో దీనికి కొంచెం షైనింగ్ అనేది తక్కువ ఉంటుంది. ఇందాక చెప్పానండి నేను, మన సెంటర్ పట్టీలు యూస్ చేసేది ఏ మంచంకైనా సరే గండ్రకర్ర అనేది యూస్ చేస్తాము.
అదే. ఓకే.
సో దీనికి మనం ఏ విధమైన పెయింట్ వేయటం కానీ అలాంటిది ఏమి ఉండదండి.
ఓకే. కస్టమర్ ఏమంటే వేస్తారా?
కస్టమర్ వేయమంటే కనుక దాన్ని ఫినిషింగ్ చేసి పెయింట్ చేసి వేస్తామండి.
ఓకే.
సో జనరల్గా ఏంటంటే చాలామంది గండ్రకర్ర అనే సెంటిమెంట్గా యూస్ చేసుకుంటారు కాబట్టి దానికి పెయింట్ ఏమి యూస్ చేసుకోరు, ఇంకా అలాగా ఓపెన్గానే ఉంచేస్తారండి దాన్ని. ఇదంతా కూడా గండ్రకర్ర అండి.
ఓకే అండి.
గండ్ర కూడా మనం బలాషాదే పాడుతామండి. గండ్ర లోకల్ గండ్ర అనేది మనం అసలు యూజ్ చేయమండి.
ఓకే. ఓకే. సార్, బలాస టేక్కి ఏపీ ఆంధ్రప్రదేశ్ టేక్ చాలా డిఫరెన్స్ ఉందండి.
డిఫరెన్స్ అనేది కాస్ట్ వేరియేషన్ ఉంటుంది, ప్లస్ క్వాలిటీ వేరియేషన్ కూడా చాలా హై ఉంటుందండి.
అదేలేండి. చూడడానికి కూడా క్వాలిటీ మనకి కనబడుతుందండి.
అవునండి, క్లియర్గా తెలిసిపోతుందండి దీనికి దానికి.
ఆ టేక్ క్లియర్ కలిసిపోతుంది. ఓకే.
మనకి మేజర్గా వుడ్ కార్వింగ్ వర్క్ అంతా అయిపోయిన తర్వాత ఫినిషింగ్ వర్క్ అనేది ఫైనల్గా చేస్తామండి.
ఓకే అండి.
సో ఫినిషింగ్ వర్క్ అంతా అయిపోయిన తర్వాత ఫైనల్గా మనకి స్ప్రే పాలిష్ అనేది చేస్తాం అనమాట.
ఓకే.
సో ఇదంతా కూడా spray polish work అండి.
Polish. Okay అండి.
12 ఇయర్స్ నుంచి చేస్తున్నాడండి.
12 ఇయర్స్ ప్లస్ అండి. ఇది 13వ సంవత్సరం అండి.
బస్తా టెక్ ఇది.
ఇది బస్తర్ టేక్లో ఫస్ట్ క్వాలిటీ అండి. ఇది జాయ్ అంతా కూడా మనకి ఐడియా వస్తుంది. ఫినిషింగ్ వర్క్ చేస్తున్నది బయట చేస్తున్నారు, చేస్తానంటే అదొక వీడియో తీసేద్దాం. ఫినిషింగ్ వర్క్ అంతా అయిన తర్వాత సేలర్ వేస్తారండి. సేలర్ వేసిన తర్వాత బయట ఎండలో పెట్టి ఇలాగ కొంచెం గాలి అంతా తగిలేలాగా ఆరబెడతాం అనమాట. సో అప్పుడు సేలర్ వర్క్ అంతా అయిపోయిన తర్వాత అప్పుడు నెక్స్ట్ డే మళ్ళీ ఫినిషింగ్ చేసి స్ప్రే పియూ పాలిష్ అనేది స్ప్రే చేస్తారండి. పాలిష్ చేసి స్ప్రే చేస్తారు. అన్నీ కూడా మాది వేరే వర్క్ షాప్ ఉంటుందండి.
ఓకే,
వర్క్ షాప్లో carving work, wooden work, carpenter work అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఫినిషింగ్ వర్క్ ఇక్కడికి వచ్చేస్తాను మన దగ్గరికి.
ఫినిషింగ్ వర్క్ వస్తుందండి. ఓకే అండి.
సో ఇక్కడ నుంచి దీనికి అంతా ఫినిషింగ్ వర్క్ మళ్ళీ వెనకాల మా వాళ్ళు చేస్తారండి.
ఫినిషింగ్ వర్క్ చేసి డిస్ప్లే పెట్టేయడమే ఇంకా.
అంతేనండి.
ఓకే
ఇది ఢిల్లీ మోడల్ కట్ అండి. ఇది చాలా హెవీ డిజైన్ అండి ఇది.
ఓకే,
సో ఇప్పుడు మా వర్క్ షాప్ దగ్గర నుంచి ఇక్కడికి వచ్చింది. ఇప్పుడు ఫినిషింగ్ వర్క్ చేయాలండి. మా తయారంతా వుడ్ వర్క్, డిజైన్ వర్క్ అంతా అయిపోయిందండి. సో నెక్స్ట్ ఫినిషింగ్లోకి వెళ్తుంది.
ప్లైవుడ్ అండి.
జనరల్గా మనకి ప్లైవుడ్ అంతా కూడా బయట చూసుకుంటే 10 mm ప్లైవుడ్ అనేది యూస్ చేస్తారండి మంచాలకు వేసేది. సో మనం డైరెక్ట్గా హోల్సేల్గా కంపెనీ నుంచి కానీ ఫ్యాక్టరీ నుంచి కానీ లేదంటే విజయవాడ, హైదరాబాద్ నుంచి కూడా మనం డైరెక్ట్గా ప్లైవుడ్స్ అనేది తీసుకొస్తాం అనమాట. సో బల్క్లో మనం ప్లైవుడ్స్ అనేవి తీసుకురావడం వల్ల 16 mm ప్లైవుడ్ అనేది 10 mm ప్లైవుడ్ బయట ఎవరైతే ఆఫర్ చేస్తున్నారో సో అదే రేట్లో మనం 16 mm థిక్నెస్ అది ప్లైవుడ్ అనేది కస్టమర్కి మనం బెనిఫిట్ ఇవ్వగలుగుతాం.
ఓకే,
అండ్ డైనింగ్ టేబుల్స్ అన్నీ కూడా మన దగ్గర అవైలబుల్ అనేది ఉంటాయండి. జనరల్గా డైనింగ్ టేబుల్స్ వచ్చేసరికి 4 సీటర్ 5x3 సైజ్లో అవైలబుల్ ఉంటుంది. సో మన దగ్గర స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసరికి డైనింగ్ టేబుల్స్ 13,000 నుంచి కస్టమర్కి అనేది ఆఫర్ చేస్తాం.
13,000. ఓకే అండి.
13 అండి, 13, 13,000 4 సీటర్ తోటి కంప్లీట్గా teakwood యూస్ చేస్తామండి మనం.
ఓకే,
సో దాంట్లో మార్బుల్ మోడల్ని బట్టి అప్ టు 35,000 వరకు మన దగ్గర మార్బుల్ని బట్టి, గ్లాస్ని బట్టి, సన్ గ్లాస్ని బట్టి కాస్ట్ అనేది వేరియేషన్ ఉంటుంది.
మార్బుల్ బట్టి కాస్ట్ ఉంటుంది. ఓకే,
13,000 నుంచి 35,000 వరకు అవైలబుల్ అనేది ఉన్నదండి మన దగ్గర.
ఇది ఎంత పడుతుందండి కాస్ట్? ఇది ఇలాగా ఈ సోఫా?
ఇది ఈ సోఫా సెట్ అండి.
అవును,
ఇది వచ్చేసరికి కంప్లీట్గా ఎస్ మోడల్ సోఫా సెట్ అని అంటారండి.
S model. Okay
ఇది ఎస్ మోడల్ అండి. ఇది కంప్లీట్గా ఫ్రేమ్ అంతా కూడా 100% teakwood తోటి చేసిందండి. ఇది cushion కూడా దీనికి 32 density Century company foam వాడామండి ఇది.
okay ఓకే,
సో బ్యాక్ కూడా మనకి నెక్ రెస్ట్ కరెక్ట్గా పర్ఫెక్ట్ ఉండటానికి చాలా నీట్గా డిజైన్ వర్క్ అనేది చేసామండి దీనికి.
design work చేశారు.
ఒకసారి మీరు కూర్చుంటే కనుక మీకు ఒక ఐడియా వస్తుంది దీంట్లో ఎలా ఉంటుంది, కంఫర్ట్ ఎలా ఉంటుంది అనేది.
అదే Okay,
ఇది వచ్చేసరికి జనరల్గా బయట నుంచి చూసుకుంటే 35,000 అనేది కాస్ట్ ఉంటుంది, 35,000 అనేది ఉంటుంది.
35,000,
సో మనకు వచ్చేసరికి 27,000కి కస్టమర్కి అనేది దీన్ని ఆఫర్ చేస్తున్నాం.
27,000 చాలా రీజనబుల్ రేట్ అండి.
ఎస్,
సార్ ఇది ఓన్లీ ప్యూర్ టేక్ అండి అంతా కూడా.
కంప్లీట్గా టేక్ అండి.
ఓకే
ఫ్రేమ్ అంతా కూడా ఏదైనా మనం teakwood యూస్ చేస్తాం, టేక్ తప్ప వేరే వుడ్ అనేది ఏది యూస్ చేయమండి మనం.
ఓకే ఓకే,
కుషన్ లోపల మాత్రం teakwood అనేది ఉండదండి.
ఉండదు. Okay
18,000-19,000 నుంచి ఉంటుందండి, 18,000-19,000.
18,000-90,000. Okay
So ఇది వచ్చేసరికి కంప్లీట్గా టేక్ మీద రోజ్వుడ్ పాలిష్ అండి. ఇది వచ్చేసరికి 19,000 అనేది కస్టమర్కి ఆఫర్ చేస్తున్నాము.
okay,
సో విత్ గ్లాస్ అండి. గ్లాస్లో కూడా మనకి 3 షేప్స్ అనేది మనం ఆఫర్ చేస్తుంటాము.
glass. Okay
ఇది కంప్లీట్గా ఓవెల్ షేప్ అండి. నెక్స్ట్ రెక్టాంగిల్ షేప్ ఒకటి ఉంటుంది. నెక్స్ట్ మలేషియన్ కటింగ్ అని హాఫ్ రౌండ్ షేప్ ఒకటి ఉంటుంది. సో ఈ 3 గ్లాసెస్లో మీకు ఏ సైజులో కావాలన్నా ఏ షేప్లో కావాలన్నా సరే మనం ఆఫర్ చేస్తుంటాము.
okay,
so general size వచ్చేసరికి 5x3 size అండి ఇది. సో కొంతమందికి ఏంటంటే ఆ సైజు కొంచెం సరిపోక చిన్న సైజు కావాలని అనుకుంటారు.
5x3 size. Okay,
so దాంట్లో 4x3 కానీ 4x2.5 కూడా మనం అవైలబుల్ అనేది చేస్తాం అనమాట.
available. Okay, చాలా రకాల మోడల్స్ ఉన్నాయండి మీ దగ్గర సోఫా సెట్స్.
చాలా అవైలబుల్ ఉన్నాయి సార్. సో ఇంకా ఏంటంటే ప్రెసెంట్ ఇప్పుడు కార్డ్స్ డెలివరీ చేయాల్సిన ఎక్కువ ఉన్నాయి కాబట్టి సోఫా మ్యానుఫ్యాక్చరింగ్ కొంచెం తగ్గించి ఎక్కువగా ఈ 1 మంత్లో మంచాలు అనేది ఎక్కువగా చేసాం అనమాట అండి.
ఓకే, తగ్గింది. ఓ కార్డ్స్ మీద మంచాలు.
సో ఇది వచ్చేసి డ్రెస్సింగ్ టేబుల్ వచ్చేసరికి మన దగ్గర 3,500 స్టార్టింగ్ ప్రైస్ ఉంటుందండి.
సార్ ఇవి ఎంత పడుతుంది దివానా? ఇది
అప్ టు 7,000 ఉంటుందండి.
3500. ఓకే,
స్టార్టింగ్ ప్రైస్ 3,500 అండి. సో మన దగ్గర మంచాలు, సోఫాలు, డైనింగ్ టేబుల్, డ్రెస్సింగ్ టేబుల్స్తో పాటు సో చాలామంది ఏంటంటే సారీ సామాన్లకు కానీ సో మ్యారేజ్ అప్పుడు కానీ కంపల్సరీ బీరువా అనేది సెంటిమెంట్గా పంపిస్తుంటారు అనమాట.
సార్ సామాన్లు పెట్టడం అలవాటు, ఆనవాయితీ.
సో దాంతోపాటు కంపల్సరీ మనం బీరువా అనేది ఎక్కువగా ఆఫర్ ప్రైస్లో అనేది కస్టమర్కి ఇస్తూ ఉంటాం ఇది.
Okay,
so మన దగ్గర బీరువాలు అనేది 9,500 స్టార్టింగ్ ప్రైస్ ఉంటుందండి.
9,500,
9,500 అప్ టు 30,000 వరకు ఉంటుందండి బీరువాలు అనేది, అప్ టు 30,000.
30,000. Okay.
అందులో మన దగ్గర చాలా వరకు బ్రాండెడ్ బీరువాలు అనేవి కూడా ఉంటాయండి.